ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రోడక్ట్ లేడీస్కి అందరికీ చాలా ఇష్టమైనవన్నమాట. ఇదనుకొనేసి మొన్న మా హస్బెండ్కి అయితే పర్స్ తీసి ఇచ్చేసాను. వన్ ఫిఫ్టీ రూపీస్ బొక్క, sorry sorry one twenty rupees. ఇంకా ఇదైతే వన్ ట్వెల్వ్కే వచ్చేసిందండి. కానీ ప్రోడక్ట్స్ మాత్రం చాలా ఉన్నాయి. కాస్ట్ అయితే తక్కువ, ప్రోడక్ట్స్ అయితే ఎక్కువే ఉన్నాయి. ఇది వచ్చేసి లిప్స్టిక్, ఫైవ్ షేడ్స్ లిప్స్టిక్ అనమాట. మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ని నేను ఇలా తీస్తున్నాను కదా, పైన తీసి కింద అలా ప్రెస్ చేస్తే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. అంటే ఒకే దాంతో ఫైవ్ కలర్స్ అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా అది కూడా కొంచెం మనకి ఆయిలీ ఆయిలీగా ఉందన్నమాట. ఇంకా అలానే అన్నీ చూస్తున్నారు కదా, వీటి పేర్లు అయితే నాకు క్లారిటీగా తెలియదు. వీటిని అయితే నేను వాడనండి. కాకపోతే నా దగ్గర అన్నీ ఉండాలి అన్న ఫీలింగ్తో ఉంటాను.
ఆ
ఫీలింగ్తోనే అన్నీ కావాలి అని చెప్పేసి మా హస్బెండ్ దగ్గర గొడవ చేసుకొని మరీ తీసుకుంటాను. కాకపోతే ఫైనలీ మా పిల్లలు నా దగ్గర ఏది కానీ ఉంచరండి. ఇవే ప్రోడక్ట్స్ అనమాట. అన్నీ కాజల్, లిప్స్టిక్, ఐలైనర్ అన్నీ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.